Hello devils, welcome back. ఈ రోజు మనం ఒక కొత్త virus Suresh Kondeti out of syllabus question bank videos కి రియాక్ట్ అవుదాం.
ఎవరతను?
ఇవన్నీ యారు
Suresh Kondeti గారు ఏంటంటే ప్రతి ప్రెస్ మీట్ లో ఎవ్వరు అడిగిన క్వశ్చన్ ఒక సాహసోపేతమైన క్వశ్చన్ వేసి మొత్తం సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అయిపోయి దాన్ని యూట్యూబ్ లో వైరల్ చేసేసుకుని ఒక ట్రెండ్ సెట్ చేస్తున్నారు. సామెత ఉందన్నమాట, ఇనేవాడు సురేష్ అయితే చెప్పేవాడు హరీష్ అంట.
అదిరా
సరే మీరు చెప్ప.
ఏ అడ్డదిడ్డమైన క్వశ్చన్లు అడుగుతాడు రా.
మామ గట్టిగా వేసాడు.
కానీ ఈ సినిమా చూసిన తర్వాత మన తెలుగు డైరెక్టర్ ఇలా తీయగలరా, తెలుగు నిర్మాతని సాహసం చేయగలరా?
ప్రపంచం మొత్తం తెలుగు సినిమా చేస్తున్న రోజులు ఈ క్వశ్చన్ వేసామంటే సురేష్ నేను
అదే కదా, తెలుగు వాళ్ళు ఇలాంటి సినిమా తీయలేరా అని అడుగుతున్నాడు రా.
అదే
అక్కడ జరిగింది కాబట్టి వాళ్ళు తీశారు, ఇక్కడ జరిగితే ఇక్కడ తీస్తారు.
ఇక్కడ ఇక్కడ
అలా కాదు, నేను నేను అడిగింది
ప్రపంచం మొత్తం క్వశ్చన్ వేసినప్పుడు ఆన్సర్ ఇవ్వను.
ఇప్పుడు చెప్పనవాడు రా, గెలికెత్తాడు మధ్యలో.
చూసాడు, అర్థమైందా?
నేను కూడా ఇది గొప్ప సినిమా అని చెప్తున్నాను.
సో విషయం ఏంటంటే విషయం ఏంటంటే
చెప్పనవ్వట్లేదు.
ఆడికి ఈ డైరెక్టర్ కరెక్ట్.
మనకు క్లారిటీ ఉండాలి. నువ్వు క్వశ్చన్ వేయడానికి వచ్చావా, ఆర్గ్యూ చేయడానికి వచ్చావా? ఆర్గ్యూ చేద్దామంటే అందరికి వచ్చి పెడతాం, నీ ఓపిక, నేనైతే కథలు ఇక్కడి నుంచి.
ప్రెస్ మీటే కదా.
Two thousand eighteen movie Telugu release చేస్తున్నారు కదా, దానికోసం ప్రెస్ మీట్ పెట్టారు.
ఎలాగుందంటే వీళ్ళిద్దరు డిబేట్ లాగా ఉంది.
ఫర్దర్ క్వశ్చన్ లేకు, ఏమైనా ఉంటే వాట్సాప్ చేయి.
ఇలాగ అక్కడ ప్రాబ్లం ఇలా సాల్వ్ చేసి
నువ్వు ఇంకా క్వశ్చన్ లేకు,
నేను ఇప్పుడు మీరు అడిగారు కాబట్టి అంతా నేను విన్నా కదా, నేను అడిగింది మీరు విన్నాను కొంచెం.
వీడు చెప్పింది కూడా వినాలట.
ఏ అదే ఏం మాట్లాడతాడు ఏంట
సినిమా ప్రమోషన్కి వచ్చి సినిమా గురించి అడగాలి కదా, తెలుగు వాళ్ళు తీరేరా హిందీ వాళ్ళు తీరేరా?
అలా ఈ కథకి ఎవరు ముందుకు రారు, మన తెలుగు హీరోలు అయితే
మన తెలుగు వాళ్ళు ఈ కథకు రారన్న అంటే అంత చండాలమైన కథ అన్న ఏంటి ఆడు?
ఆ ఉద్దేశం ఏంటి అసలు?
ఈయనే చెప్పేస్తున్నాడు అనమాట.
ఆడు అక్కడ ఫైర్ క్రియేట్ చేస్తున్నాడు.
కాంట్రవర్సీ, తెలుగు వాళ్ళు రారని ఈయనకి చెప్పేశారు ఫోన్ చేసి, తెలుగు హీరోలు రారు, మీరు మీరు రారు కదా,
ఇతరులు అడిగేస్తారు, మీరు రారు కదా, వస్తారా పర్లేదు రారనే చెప్తాను.
అందరు హీరోల తరఫున నువ్వు వకాలతో పుస్తకం ఎలా స్టేట్మెంట్ ఇచ్చేస్తావు ప్రెస్ మీట్? తెలుగు వాళ్ళు ముందుకు ఎలా అంటావు? వస్తారేమో, నీకేం తెలుసు కదా. నేను ఏమన్నది ఏంటంటే జనరల్ స్టేట్మెంట్ ఇవ్వద్దు మనం.
నీకేం తెలుసు జనరల్ స్టేట్మెంట్ అదే కదా ఇచ్చాడు, తెలుగు హీరోలు రారు అంటే
వీళ్ళిద్దరు మాట్లాడుకుంటే వినాలనిపిస్తుంది.
రావట్లేదు అనలా.
రావట్లేదు అనలేదు అంట, ఇప్పుడే కదరా అన్నాడు.
మాట మారు ఇలా మార్చేస్తాం, పేజీ తిప్పేస్తాం అంటే
రికార్డ్లో ఉంది, వీడియో రికార్డ్లో ఉంది.
కాదు, ఒక నేను చెప్తా ఉంటాను. నా ఫస్ట్ క్వశ్చన్ బ్రహ్మాజీకి.
క్వశ్చన్
ఈ సినిమా గురించే ప్రశ్న వేయాలి,
తెలుసు అయితే అందరికి.
అరే ఏంటి అంత ఫేమస్ అమ్మా అలాగని
ఆయన ప్రొడ్యూసర్ రా, ఇప్పుడు ఇప్పుడు ఆపేస్తాడు.
కాంట్రవర్సీ లేకుండా, అది ఫస్ట్ కండిషన్.
ఇక్కడ జరిగిన విషయాల గురించే క్వశ్చన్ అడుగుతాను.
ఇక్కడ ఏం జరిగింది ఈవెంట్?
అదే అడుగు.
ఇక్కడ ఏం జరిగింది?
హీరోయిన్లందరూ మా హీరో బ్రహ్మాజీ అని ఎందుకు చెప్పాల్సి వస్తుంది? వాళ్ళు ఏం మాయ చేస్తున్నారు మీరు అసలు?
ఇప్పుడు సినిమా గురించి అడుగుతాను, క్యారెక్టర్ల గురించి అడుగుతాను అని చెప్పి పర్సనల్ క్వశ్చన్ వేస్తున్నాడు ఆయన. కాంట్రవర్సీ దగ్గర నుంచి మైక్ తీసుకోండి ప్లీజ్.
కార్తీక్ గారు,
చాలా స్మూత్ గా తీసుకోండి ప్లీజ్.
కాంట్రవర్సీ దగ్గర తీసేయండి, ఇంకా కాసేపు అయితే ఆయన బయటికి.
అరే పూజారు ఉన్నారు లాస్ట్ లో, ఏదైనా సరే శాసనాల గ్రంథం, దానికి మీమ్స్ మళ్ళీ జ్వరం వచ్చింది ఏంటి అంటే శాసనాల గ్రంథం ఎక్కడ ఉంది?
ఈ కొండ అనే సబ్జెక్టు అంటే మా లైఫ్ స్టోరీ మీద మీరు సినిమా తీయండి అని వాళ్ళు మిమ్మల్ని అడిగారా?
ఆర్జీవీది కొండ.
మీరు వెళ్ళి మీ లైఫ్ స్టోరీ నేను సినిమా తీస్తానని మీరు మీరు అనుకున్నారా?
నేను ట్రైలర్ అవ్వగానే చెప్పిన మొదటిసారి మీరు ఇప్పుడు నిద్రపోతున్నారో మీ ఫోన్ చూస్తున్నారో నాకు తెలీదు. చాలా
ఆజ్ దేవుడు నువ్వు ఇలా చిన్న పుల్లేస్తే రాడ్ ఇలా దింపుతాడు.
నేను నిద్రపోతున్నారా ఫోన్ నొక్కున్నా నాకు తెలియదట.
క్లియర్గా నేను చెప్పాను.
శివ, రంగీలి, సర్కారు ఇట్లా ఎన్నో బ్లాక్ బస్టర్లు ఇట్లు ఇచ్చిన మీరు సడన్ గా రాంగోపాలంలో పస అయిపోయింది, రాంగోపాలం మా పని అయిపోయింది అనుకున్న వాళ్ళకి మీరు ఏం చెప్తారు? ఈ సినిమా కొంచెం ఆ రేంజ్ లో ఉంటుంది అనుకుంటున్నారు, భవిష్యత్తులో ఆ రేంజ్ సినిమాలు మీ దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేయొచ్చు, అసలు వస్తాయా రావా, మీరు నిద్రపోతున్నారా?
ఇప్పుడు
తిరిగేద్దామని ఏదో ట్రై చేసి పేలే
జ్యోతిష్యుడు, నేను జ్యోతిష్యుడిని కాదు. ఇప్పుడు
మళ్ళీ పడిపోయింది.
సినిమా తీయటం వరకే నా పని,
ఒకసారి చెప్పడమే చిరాకు మా ఆర్జీవీకి.
అలా నా పని కాదు అని నాకు అంటే నోరు నొప్పి పెట్టేటట్టు అరిసి అరిసి చెప్పాను.
ఆ మైక్ ఎదురు తగ్గుతాడు మొహం మీద.
ఇంక వదిలేండి, thanks. మీ క్వశ్చన్ అడిగేశారు కదా, ఓకే.
రాము గారు
ఓకే అంటే డబ్బు మాకు వెళ్ళిపోవాలి, ఇంక అడక్కని.
నువ్వు అడిగేసావు, నీ పని అయిపోయింది. గప్చు
ఒకప్పుడు రాంగోపాలం కలవాలంటే చాలా అదృష్టంగా భావించే వాళ్ళు అందరూ, చాలా మంది డైరెక్షన్ డిపార్ట్మెంట్ ఈవెన్
సరే, ఈ ఈ క్వశ్చన్స్ మనం తర్వాత మాట్లాడుకుందాం. సరే,
ఇవన్నీ ఎందుకురా
ఇన్ని తెలుసా నవ్వడం లోపల రాణిస్తున్నారు.
ఇలా కాంట్రవర్సీ అవుతుంది, ఫేమస్ అవుతుంది అని.
కళ్ళ బస్సులన్నీ పట్టుకొచ్చేస్తున్నాడు.
అందుకే out of syllabus question bank అన్నాను. అక్కడ ప్రెస్ మీట్ దేని గురించి దాని గురించి అడగడు.
హీరోయిన్లు గోకారంట, వాళ్ళు గోకారంట, వీళ్ళు లంగా లాగారంట. ఎందుకు అడగాలి
talk about Konda, request.
దాని గురించి అంటే దానికే అసలు వచ్చేది, చివరికి దానికే వచ్చేది.
Yeah, okay, దాని గురించేనా? ఓకే ఓకే.
చివరికి వస్తారు, మనం అప్పటి వరకు వెయిట్ చేయాలి.
ఇంకా ఇలాంటి అడుగుతుంటే లాస్ట్కి అక్కడికి వస్తారు.
కలుపుతాడు
తర్వాత వస్తే ఈ కొండ గురించి. అంతకుముందు హీరోయిన్లతో మీరు ఎక్కువ రొమాన్స్ చేయడం, ఫంక్షన్లో కూడా ముద్దులు పెట్టుకోవడం, పబ్బులకి వెళ్ళి వాళ్ళతో ఎక్కువ ఈ మధ్యన ఆ డిగ్రేడ్గా దిగిపోయారు అన్న దానికి మీరు ఏం సమాధానం చెప్తారు?
దీనికి కొండకి ఏంటి సంబంధం?
అంటే దా దాని రేంజ్ని బట్టి ఇప్పుడు సినిమా తర్వాత సినిమా కూడా
ఆర్జీవి కూడా.
ఆవిడ నసగాడు ఇలా కొట్టుకున్నాడు బంకలాగా.
ఇష్టం ఉంటే చూడండి, లేకపోతే మానేయండి అని వెయ్యి సార్లు చెప్పాను. Just leave it.
Ram Gopalam వస్తున్న
హీరో నవ్వేసుకుంటున్నాడు అక్కడ కూర్చొని,
అసలు రామ్ గోపాల్ సినిమా ఏ సినిమా రిలీజ్ కానివ్వను, రిలీజ్ చేయకండి అని అన్నదానికి కొండ సినిమా వస్తుంది కాబట్టి కొండ గురించి రెండే అడుగుతున్నా.
So నేను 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 నేను
వీడు ఎక్కడ కాంట్రవర్సీలు చేద్దామా అని చూస్తున్నాడు,
లాస్ట్ టైం చెప్తున్నాను, నాకు కాంట్రవర్సీ ఆస్పెక్ట్ నేను ఇప్పుడు మాట్లాడదలుచుకో. Only only I want to talk about the film.
అసలు అడుగుతారు కదా మీరు కాంట్రవర్సీ అడగమంటారు కదా ఇప్పుడు అసలు.
గొడవాడన్నాడు ఎట్లా బాబు.
గీర్లు ఎక్కిపోతున్నాడు.
అహింస అనే టైటిల్ పెట్టి టీజర్లో కానీ
అరే సడన్ వాయిస్ మాస్ కానీ సత్యానికి న్యాయానికి ధర్మానికి
అలాగే మీరు ఈ ముగ్గురిని హింసించాను అన్నారు. మీరు జనరల్గా షూటింగ్ టైంలో హీరోయిన్లు హీరోయిన్లు కొట్టడం చేయించుకోవడం అనేది మీకు అలవాటే, ఇవాళ కొత్త ఏం కాదు.
ఏ అమ్మా ఎన్ని అడుగుతాడు రా, మిగతా వాళ్ళు ఛాన్స్లు ఎవరా ఏంటి?
కాదు, ఒక్కొక్క క్వశ్చన్గా అడగండి. ఐదు క్వశ్చన్లు ఒకసారి అడిగితే
అది
ఓకే సరే
నాకు అంత జ్ఞానం లేదు. ఒక్కొక్కటి అడగండి, ఒక్కొక్కటి చెప్తా.
సరే అయితే అదే ఫస్ట్ది అహింస టైటిల్ పెట్టి
ఫస్ట్ అడగండి,
మాడిపోయింది ముఖం,
ఈ పాడి కోసులు ఎగిరిపోయి ఉంటాయి సగం కోసులు.
మాడిపోయింది ముఖం.
హింసాత్మకంగా ఎందుకు తీయాల్సి వచ్చింది సినిమాని?
ఎందుకు తీయకూడదు?
తీయచ్చు,
సెట్ అక్కడ అక్కడ ఇస్తాడు, ఎందుకు తీయకూడదు?
దోలు తీరింది.
మీ టైటిల్ అది పెట్టారు,
రూలా? అహింస అంటే అహింస గాంధీ కనిపెట్టి తీయాలా?
అలా కదండి, టైటిల్ అది పెట్టారు, హింస ఎందుకు తీశారని అడుగుతున్నా.
అదే అదే సినిమా టైటిల్ అహింస, దాంట్లో అహింస కరెక్టా హింస కరెక్టా అనేదే సినిమా.
ఈ ముగ్గురు
ఇది సినిమా చెప్పేలేమో మొత్తం.
సినిమా చూపించారు నాకు ఇప్పుడు ఈ సినిమా ఎందుకు చూపించారు అంటే సినిమా బాగోలేదా అంటే జనాలు ఎవరు చూడండి నాకు చూపించారా అలాగే అడుగుతాడు రా.
అంతకుముందు మీరు హీరోయిన్లు హీరోయిన్ కొట్టడం చేయించుకోవడం మీకు అలవాటే, ఇవాళ కొత్త కాదు.
నీ కొట్టింది మీరు చూసారా?
రోడ్ల మీద రోడ్డు.
సావిత్రి కథ ఏమైంది?
పోయింది.
Suresh Kondeti గారిని ఇంటర్వ్యూ చేస్తున్న తేజ ఒక
హీరోగా హీరో హీరోగా ఇంట్రడ్యూస్.
చిన్న చిన్న అసలు కాదు, హీరోకి ఇంట్రడ్యూస్ చేయాలంట ఈ ఏజ్లో అవసరమా?
ఆశ పద్దు
మీరెందుకు సినిమాలు తీయటం మానేశారు? చాలా పెద్ద పెద్ద సినిమాలు, మంచి హిట్ సినిమాలు అన్ని తీసిన మీ సంస్థ.
కరోనా వచ్చిన తర్వాత, పాండమిక్ టైం తర్వాత
మనల్ని టూ మార్క్ క్వశ్చన్ అడిగినప్పుడు మనకు ఆన్సర్ ఏంటో చెప్పాలని తెలియనప్పుడు ఫైవ్ మార్క్స్ ఆన్సర్ రాసేస్తాం కదా ఏదో ఒకటి సొల్లు.
మీ అంత మహాజ్ఞానిని కాదు నేను, ఒక అల్ప ప్రాణిని. సింపుల్గా
బ్లాక్ చేసేసి క్వశ్చన్ అడుగుతున్నట్టు ఉంది. ముఖం చూడు మాడిపోయింది. ఇప్పుడు ఏదైనా అంటే కొట్టేస్తాడు నన్ను.
చేస్తారా నన్ను?
మీరెందుకు తీయట్లేదో చెప్పండి.
భయం వేసి తీయట్లే, ఆఫ్టర్ కరోనా భయం వేసి తీయట్లేదు. రెండు కొన్ని రోజులు.
మీరు ఇంత భయస్థులు వచ్చి మమ్మల్ని ప్రశ్నించే హక్కు మీకు ఎవరు ఇచ్చారు?
రాడు పడిపోయింది, మళ్ళీ ఎందుకులే ఫీల్ అవుతాడు, నవ్వేద్దాం.
ఇంత బిల్డప్ ఆ రాడ్ వేయడానికి లాగారనమాట.
సోనియా, అంటే ఈ మధ్యన నువ్వు ఏం మాట్లాడినా సోషల్ మీడియాలో వరకు ఓకే, సరదాగా పంచలేసుకోవడం.
సోనియా
సినిమాల్లో కూడా, సినిమా ఫంక్షన్లో కూడా, ప్రీ రిలీజ్ ఫంక్షన్లో కూడా అలా డబుల్ మీనింగ్తో మాట్లాడటం అవసరమా?
నీకు అవసరమా
డబల్ మీనింగ్తో మాట్లాడలేదు, మాట్లాడింది డబల్ మీనింగ్గా తీసుకున్నారు. ఆ, రెండిటికి చాలా తేడా ఉంది.
అది రాడ్?
వీడు రాడ్ లేయడానికి వెళ్ళట్లే, వేయించుకోవడానికి వెళ్తున్నట్టు ఉన్నాడు.
మళ్ళీ ఏదో పెద్ద క్వశ్చనర్లా ఫీల్ అయిపోతాడు రాడ్లు ఏం చేసుకుని.
అదే ఈ బ్యాచ్ ఎలాగుందంటే చూసా, ప్రతిదానికి డౌట్లు అడిగేస్తారు క్లాస్లో. అది నువ్వు ఎప్పుడు సార్లు గెలుపు ఓకే మీరు చదువుకోండి, నేను వేరే క్లాస్కి వెళ్తాను సార్ డౌట్ అని
చేసేదే ఉండదు, బిల్డప్ బ్యాచ్ ఏమి ఉండదు మళ్ళా.
ఈ సినిమాకి సెన్సార్ అయిన తర్వాత ఏ సర్టిఫికేట్ రావడానికి కారణం మీరు సంయుక్త మీనన్ రొమాన్స్ సీన్సా, లేదంటే సినిమాలు ఏమైనా భయపడే సన్నివేశాలు ఏమైనా పెట్టారా?
అడగడం ఏంట్రా,
ఎలాంటి క్వశ్చన్లు అడుగుతాడు తెలుసా?
కొంచెం సిగ్గయ్యారు కదా అడగడానికి అయినా సరే.
సార్
రొమాన్స్ సీన్స్ ఉంటే చెప్పండి, పర్వాలేదు.
ఇప్పుడు మాత్రం సాయిధరమ్ ఉంటే మేలుకోండి, మీ గురువు గారు మీ పేరుని గౌరవంగా చెయ్యండి
ఎందుకు మీరు వస్తారా టికెట్?
రొమాన్స్ సీన్స్ వస్తా
వస్తారు తెలుసు. అబ్బా ఆహా, మీకు చాలా గ్యాప్ వచ్చింది అనుకుంటా. సురేష్ గారు కరెక్ట్గా చెప్పాలంటే ఈ సినిమాలో మీరు అనుకున్నట్టు ఆ సినిమా కాదండి. ఫిలిం డెఫినెట్లీ ఎక్సైటివ్, ఆ ఎక్సైట్మెంటే కాదు.
చెప్పు సార్.
ఇప్పుడు ఏ సర్టిఫికేట్ మగధీరాకు వచ్చింది, అది ఏమన్నా దాంట్లో ఉన్నాయా?
కాదు కాదండి,
అందరు లైన్గా వేసేద్దాం రాడ్ అని వచ్చారా ఏంటి?
లైన్గా ఒక్కొక్కరు రాళ్ళు రెడీ పట్టుకుని ఉన్నారు, వేసేద్దాం అనేసరికి
ప్రెస్ మీట్ పెట్టేది రాడ్లు వేయడానికి గైస్, మీరు తెలుసుకోండి ఇప్పటికైనా.
మేలుకోండి.
కొన్ని యాక్షన్ సీన్స్ ఉన్నాయి కదా, ఇబ్బందికర సీన్స్ ఉన్నాయి కదా, అదే ఏ ఉన్నాయని అడిగాను, నేను అడిగింది అదే.
అటువంటివి దీంట్లోనే ఉంటాయి.
ఎందుకు అడిగిందంటే ఇప్పుడు సినిమా చూపించారా కూర్చోబెట్టి.
అదే కదా,
ఈ cinema title announcement first teaser చేసినప్పుడు ఇది పాన్ ఇండియా సినిమాగా
పాన్ ఇండియా జుబా కేసరి.
ప్యాన్ ప్యాన్ పాన్ కదా, ఓకేనా? పల్లుల కేసు.